హాయ్ అండి, అందరికి నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియో చేయడానికి కారణం, ఓ పదిహేను ఇరవై రోజుల క్రింద ఆండ్రాయిడ్ మొబైల్లో ఓ వ్యాప్ ఇన్స్టాల్ కావడం జరిగింది. ఆ వ్యాప్ ఏంటంటే జెమినీ వ్యాప్. అన్ని ఆండ్రాయిడ్ మొబైల్లో దాదాపు ninety percent జెమినీ వ్యాప్ install అయినాయి. అసలు ఆ జెమినీ వ్యాప్ ఎందుకు ఇన్స్టాల్ అయింది, జెమినీ వ్యాప్ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా ఏంది అనేది వీడియో చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. నా మొబైల్కి అయితే వచ్చింది, నేను చూసిన ప్రతి మొబైల్ దాదాపు అన్ని మొబైళ్ళకు వచ్చినాయి. నైంటీ పర్సెంట్ అంటే అర్థం చేసుకోండి జెమినీ వ్యాప్ వల్ల యూజ్ ఉందా యూజ్ లేదా అనేది మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇంకా ఇక్కడ ఉంది చూడండి జెమినీ వ్యాప్. ఇక్కడ ప్రెస్ చేస్తే హలో,
హలో, మీకు ఎలాంటి సహాయం చేయగలను?
హైదరాబాద్ వాతావరణం ఎలా ఉందో చెప్పగలరా?
లొకేషన్ హైదరాబాద్. ఎప్పుడు? ఈ రోజు. గరిష్ట ఉష్ణోగ్రత సూచన డిగ్రీలు ఇరవై తొమ్మిది.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ప్రస్తుతం సమయం తెలుసుకోవాలంటే మీరు నాకు మీ స్థానం గురించి చెప్పాలి. నేను మీ స్థానం ఆధారంగా సమయాన్ని చెప్పగలను. ఉదాహరణకి, నేను హైదరాబాద్లో ఉన్నాను అని మీరు చెప్పవచ్చు, లేదా నేను ఐఎస్టీ టైం జోన్లో ఉన్నాను అని చెప్పవచ్చు.
తెలంగాణలో ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు తెలంగాణలో సమయం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక నిమిషాలు.
తెలంగాణ సీఎం ఎవరు?
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తేదీ నుంచి పదవిలో ఉన్నారు.
ఉప ముఖ్యమంత్రి ఎవరు?
తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. ఆయన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తేదీ నుంచి పదవిలో ఉన్నారు.
తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి?
తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆయన తెలుగుదేశం పార్టీకి చెందినవారు.
హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉంది?
హైదరాబాద్ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో ఉంది. అది హైదరాబాద్ నగరం నుండి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు కారు, ఆటో, టాక్సీ లేదా బస్సు ద్వారా ఎయిర్పోర్ట్కి చేరుకోవచ్చు.
నల్గొండ నుండి కేరళలోని శబరిమల ఎంత దూరం?
నల్గొండ నుండి శబరిమల దాదాపు పదకొండు వందలు కిలోమీటర్ల దూరంలో ఉంది. కారులో వెళితే సుమారు పదహారు గంటల సమయం పడుతుంది.
మునుగోడు మండలం పలివెల విలేజ్ గురించి చెప్పగలరా?
మునుగోడు మండలంలో పలివెల గ్రామం ఉంది. ఇది మండల కేంద్రమైన మునుగోడు నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. పలివెల గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలు, వైద్య సౌకర్యాలు ఉన్నాయి. మీరు పలివెల గ్రామం గురించి మరింత వివరంగా తెలుసుకోవాలనుకుంటే నేను మీకు సహాయం చేయగలను. మీరు ఏమి తెలుసుకోవాలనుకుంటున్నారు?
ఇలా ప్రతి ఒక్కటి మనకి ఏది తెలియకున్నా అడిగి తెలుసుకోవచ్చు. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇక్కడ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ వస్తుంది. చికెన్ కర్రీ ఎలా వండాలి,
చికెన్ కర్రీని వండాలంటే ముందుగా చికెన్ ముక్కలను శుభ్రంగా కడిగి పసుపు, ఉప్పు, కారం పొడి వేసి మెరీనేట్ చేయాలి. ఆ తరువాత ఒక ప్యాన్లో నూనె వేసి వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. ఆ తరువాత టొమాటో ముక్కలు, మసాలా పొడి వేసి బాగా వేయించాలి. చివరగా మెరీనేట్ చేసిన చికెన్ ముక్కలు వేసి నీళ్లు పోసి బాగా ఉడికించాలి. చికెన్ ఉడికిన తరువాత కొత్తిమీర చల్లితే చికెన్ కర్రీ రెడీ. మీరు ఇష్టపడితే కర్రీలో పెరుగు, కారం పొడి, గరం మసాలా వంటివి కూడా వేసుకోవచ్చు. చికెన్ కర్రీని బాగా ఉడికించాలి. లేదంటే చికెన్ లోపల రసం ఉండిపోతుంది. మీరు చికెన్ కర్రీని బిర్యానీ, నాన్, రొట్టెలతో కలిపి తినవచ్చు. చికెన్ కర్రీ.
ఇట్లా మీరు చూసారు కదా, మనం ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా టెక్స్ట్ రూపంలో కూడా చూపిస్తుంది. ఏదన్నా తెలియని విషయం ఉంటే ఆ టెక్స్ట్ రూపంలో మనకు క్లియర్గా చదువుకోవడానికి వీలుంటుంది. ఏ ఎలాంటి విషయం అయినా దాదాపు చెప్పగలుగుతుంది. చూడండి, చికెన్ కర్రీ ఎలా వండాలి అనేదానికి టెక్స్ట్ రూపంలో ఎలా పంపించిందో చూసుకోవచ్చు.
ఇలా టెక్స్ట్ రూపంలో వస్తుంది. అదే సావిత్రిబాయి పూలే గురించి చెప్పగలరా?
సావిత్రిబాయి పూలే గురించి చెప్పమంటారా? ఆమె భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆనాటి కులమత భేదాలను తొలగించి స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన గొప్ప వ్యక్తి. ఆమె గురించి మరింత వివరంగా చెప్పాలా?
పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఉపయోగాలు ఏమిటి చెప్పగలరా?
పారాసెటమాల్ టాబ్లెట్ ఉపయోగాలు. పారాసెటమాల్ అనేది చాలా సాధారణంగా ఉపయోగించే ఓవర్ the counter నొప్పి నివారిణి మరియు జ్వర నివారిణి. ఇది వివిధ రకాల నొప్పులు మరియు జ్వరాలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. పారాసెటమాల్ ఎందుకు ఉపయోగిస్తారు? నొప్పి నివారణ.
ఇలా ప్రతి విషయం తెలుసుకోవచ్చు. ఇలా మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా అడగవచ్చు. ఖచ్చితంగా సమాధానం చెప్తుంది అని అనుకుంటున్నాను. మీకు తెలియని విషయాలని తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటిది జెమినీ వ్యాప్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉందో మీకు తెలిసింది అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా క్లియర్ డౌట్ ఉంటే క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అర్థం కాకుంటే కామెంట్ బాక్స్లో అడగండి, చెప్పడానికి ట్రై చేస్తాను.
సరే.
మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది అనుకుంటున్నా. యూజ్ అయ్యింది, ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలాంటి వీడియో పెట్టినా ముందుగా మీ నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.